హలో అండి, నేను మీ Sujatha. Welcome to Sujatha kitchen. ఈ దీపావళికి biotin మిక్స్ ఫిల్లింగ్తో రుచికరంగా ఆరోగ్యకరంగా kajjikayalu, అదే biotin మిక్స్తో లడ్డూలు తయారు చేసి అందరికీ నోరు తీపి చేద్దామండి. ముందుగా ఫిల్లింగ్ మిక్స్ తయారు చేయడానికి స్టవ్ పై ప్యాన్ ఉంచి కప్పు పల్లీలు వేసి మంటను లో ఫ్లేమ్లో ఉంచి 10 నిమిషాలు ఇలా ఎర్రగా వచ్చే వరకు వేపి చల్లారనివ్వాలి. ఈలోగా అదే ప్యాన్లో అరకప్పు చొప్పున గుమ్మడి గింజలు, పుచ్చగింజలు, నువ్వులు, ఎండు కొబ్బరి, 3-4 యాలకులు వేసి లో ఫ్లేమ్లో 5 నిమిషాలు వేయించాలి. గింజలు లైట్గా ఎర్రగా మారాక చల్లార్చాలి. మిక్సీ జార్లో వేసి కోర్సుగా బ్లెండ్ చేసుకోవాలి. తర్వాత వేరుశనగ పొట్టు తీసి మిక్సీలో వేసి పొడి చేసుకోవాలి. జార్లోని పిండి సగం మిక్సింగ్ బౌల్లో వేసి, సగం పిండి ఉన్న జార్లో కప్పున్నర బెల్లం తరుగు వేసి మిక్సీ వేసుకొని మిక్సింగ్ బౌల్లో వేసి అంతా ఈవెన్గా మిక్స్ అయ్యే వరకు కలుపుకొని చిన్న పిండి ముద్ద తీసుకొని laddoo చేసుకోవాలి. కొంత పిండి ఇలా లడ్డూలు చేసుకున్న తర్వాత మిగిలిన పిండితో kajjikayalu తయారు చేద్దాం. కజ్జికాయల కోసం పెద్ద గిన్నెలో 2 కప్పుల గోధుమ పిండి, అర స్పూను ఉప్పు, కాసిని పాలు పోసి బాగా మిక్స్ చేసుకోవాలి. కావలసినన్ని నీళ్లు కలుపుతూ చపాతీ పిండిలా కలుపుకోవాలి. చిన్న పిండి ముద్ద తీసుకొని బియ్య పిండి అద్దుకొని చపాతీలా ఒత్తుకోవాలి. ఏదైనా షార్ప్ ఎడ్జ్ ఉన్న మూతతో చపాతీని రౌండ్గా కట్ చేసుకొని అందులో biotin మిక్స్ ఫిల్లింగ్ వేసి మధ్యలోకి సర్ది అంచులను ఒత్తి ఫోల్డ్ చేసుకోవాలి. చేతితో కాకుండా ఇలా కజ్జికాయల చెక్కతో కూడా చేసుకోవచ్చు. చెక్కపై బియ్యపిండిని పూసి చపాతీ పెట్టి సరిపోయినంత ఫిల్లింగ్ వేసి కజ్జికాయ చెక్కను క్లోజ్ చేసి ఎక్సెస్ ఉన్న పిండిని తీసివేసి అంచులను ఒత్తి కజ్జికాయ తయారు చేసుకోవాలి. ఫిల్లింగ్ సరిపోయినంత వరకు కజ్జికాయలను రెడీ చేసుకొని ప్లేట్లో ఉంచాలి. మీడియం కంటే తక్కువ వేడి నూనెలో 2-3 kajjikayalu వేసి జస్ట్ 2 నిమిషాలు రెండు వైపులా దోరగా వేగిన తర్వాత నూనె నుంచి తీసివేయాలి. kajjikayalu చిటికలో వేగిపోతాయి. ఆయిల్ తక్కువ వేడిలో మాత్రమే ఉండాలి. ఇలా biotin మిక్స్తో మీరేం వెరైటీ తయారు చేశారో కామెంట్ చేయండి. ఈ దీపావళికి అందరి ఇళ్లలోనూ ఆనందాలు సంతోషాలు మతాబుల్లా వీరబోయాలని కోరుకుంటూ మీ sujatha kitchen.